అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో thirteen thousand plus placements with thirteen point five lakhs highest package.
Pakistan పైన పగ తీర్చుకునే అవకాశం వచ్చిందా? పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటే ఇక చూస్తూ ఊరుకోలేమని భారత్ కఠిన నిర్ణయం వైపు అడుగులు వేయబోతుందా? సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం వెనుక అర్థమేంటి? ఇప్పుడు ప్రపంచం మొత్తం ఇదే చర్చ జరుపుతోంది. సైన్యానికి స్వేచ్ఛ ఇవ్వటం అంటే పాకిస్తాన్ భరతం పట్టడమే. సైన్యానికి స్వేచ్ఛ ఇవ్వటం అంటే పాకిస్తాన్పై ఎటువంటి చర్యలకైనా ఫ్రీడమ్ ఇచ్చినట్టే. సైన్యానికి ఫ్రీడమ్ ఇవ్వటం అంటే బార్డర్ దాటిన తర్వాత స్థావరాలు ఏర్పాటు చేసుకున్న ఉగ్ర మూకల్ని ఏరివేయమని చెప్పినట్టే. సైన్యానికి ఫ్రీడమ్ ఇవ్వడం అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ప్రపంచానికి ఎగుమతి చేస్తున్న పాకిస్తాన్పై యుద్ధానికి కూడా సిద్ధమని చెప్పినట్టే. ఇప్పటికే ఆర్మీ, ఇటు ఆర్మీ బలగం, అటు ఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఇటు నేవీ దళం ఎక్కడికక్కడ వ్యూహాత్మక ప్రాంతాల్లో మాటు వేసి ఉన్నాయి. చీమ చిటుక్కుమన్న పాకిస్తాన్ని తుదముట్టించేందుకు సిద్ధంగా ఉన్నాయి. అయితే సైన్యం ఏం చేయబోతుంది? ఎటువంటి కఠిన చర్యలు తీసుకోబోతుంది? నిన్న జరిగిన ఢిల్లీలో జరిగిన ఢిల్లీలో ప్రధాని మోదీ నివాసంలో జరిగిన సర్వ సైన్యాధినేతల సమావేశం ఊహించని నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అధికారికంగా ఈ నిర్ణయాల్ని ఇంకా బయటకు తీసుకురాలేదు. ఈ నిర్ణయాన్ని బయటకు తీసుకురావడానికి ఇంకొంచెం సమయం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న తీసుకున్న నిర్ణయం కఠినంగా ఉండబోతున్నట్టుగా అర్థమవుతుంది. ఇవాళ కూడా కేంద్రంలో కేంద్రం మరోసారి సమావేశమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇవాళ కూడా కేంద్ర ప్రభుత్వం మరికొన్ని కఠిన నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకుంటున్న నిర్ణయాలు, జరుగుతున్న పరిణామాలు పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఏ క్షణమైనా భారత్ నుంచి దాడి జరగొచ్చని బిక్కుబిక్కుమంటోంది పాకిస్తాన్. దీనికి తోడు ఆర్మీకి మోదీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. భారత్ ఎదురు తిరిగి తిరిగితే ఏం జరుగుతుందో తెలియక భవిష్యత్తుపై పాక్ కంగారు పడుతోంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో గత వారంలో ఇరవై ఆరు మంది టూరిస్టులను పొట్టన పెట్టుకున్న ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాయంత్రం తన నివాసంలో అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం నిర్వహించారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval, chief of defence staff Anil చౌహాన్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. త్రివిధ దళాధిపతులు general Upendra Dwivedi, admiral Dinesh K Tripathi, Amarpreet Singh తో పాటు సిఏపిఎఫ్ B S F, C R P F, S S B, I T B P, N S G, Assam Rifles director generals ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉగ్రవాదంపై పోరులో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ, ఫుల్ పవర్స్ ఇస్తున్నట్లు ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. Pahalgam ఉగ్రదాడికి ధీటైన జవాబు ఇవ్వాలో భారత సైన్యమే ఏ జవాబు ఇవ్వాలో భారత సైన్యమే డిసైడ్ చేస్తుందన్నారు. టైం, ప్లేస్ కూడా భారత సైన్యానికే వదిలేశారు. ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి యాక్షన్ ప్లాన్లో ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్నారు. ప్రధానమంత్రి అధ్యక్షతన నేడు జాతీయ భద్రతా అంశాలపై విధాన నిర్ణయాలు తీసుకునే కేబినెట్ భద్రతా వ్యవహారాల కమిటీ కూడా కీలక సమావేశం నేపథ్యంలో మంగళవారం జరిగిన సమావేశంతో పాటు ఆ సమావేశంలో మోదీ ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వనున్నట్టు ప్రకటించడం పాక్కు మింగుడు పడిన విషయం. ఉగ్ర శిబిరాలపై దాడికి కేంద్రం ఆదేశాల కోసం చూస్తున్న ఆర్మీకి మీ ఇష్టం అన్నట్టు మోదీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో దాయాదికి ముచ్చెమటలు పడుతున్నాయి. భారత్ దాడి చేస్తే పాక్ తోక ముడవడం ఖాయం. కానీ యుద్ధంపై మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది పాకిస్తాన్. భారత్కు ఆ దేశ నాయకులు సవాల్ విసురుతున్నారు. అణుబాంబుల పేరు చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి పై పైకే, లోపల ఏం జరుగుతుందో తెలుసా అని వణికిపోతున్నారు పాకిస్తాన్లు పాకిస్తానీలు. సైనికులు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. పాకిస్తాన్ సైన్యం ఆర్మీలోంచి ఇప్పటివరకే దాదాపు నాలుగు నాలుగు వేల ఐదు వందల మంది రాజీనామాలు చేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. నలభై వేల మంది పూర్వపు గతంలో రిటైర్మెంట్ తీసుకున్న సైనికుల్ని సైన్యంలో చేరాలని పాకిస్తాన్ కోరినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే భారత్ భయంతో ఉగ్రవాదులు కలుగుల్లో దూరుతున్నారు. టెర్రరిస్టులను కాపాడు కోసం కోసం బంకర్లలో బంకర్లలోకి పాక్ తరలిస్తోంది. అయితే ఎక్కడ దాక్కున్న వారిని వెతికి మరీ దాడి చేసేందుకు భారత సైన్యం పక్కా ప్లాన్తో రెడీగా ఉంది. మరో రెండు రోజుల్లో ఏమైనా జరగొచ్చని తెలుస్తుంది. మరి పాక్కు ఎలాంటి బుద్ధి చెప్పాలన్నది ఇప్పుడు భారత ప్రభుత్వం ముందున అతిపెద్ద సవ ప్రశ్నగా కనిపిస్తోంది. పాక్ పై సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి ఆర్మీ నిన్న జరిగిన భద్రతా సమావేశంలో ప్రధాని మోదీ ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం పట్ల మీరేమనుకుంటున్నారు? యుద్ధం జరిగే అవకాశం ఉందా? పాక్ పై తిరగబడాల్సిన సమయం వచ్చిందా? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద మాకు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV.